Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో చక్కటి అవకాశాన్ని దేవుడు మనకు అనుగ్రహించిన విధానమును బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు చెల్లునుగాక. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖన భాగాన్ని మనం చూసుకుందాం. రోమా పత్రిక రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం చూసినట్లయితే, ధర్మశాస్త్రమందు అతిశయించు నీవు ధర్మశాస్త్రము మీరుట వలన దేవుని అవమానపరచదవా? వ్రాయబడిన ప్రకారము మిమ్మును బట్టియే కదా దేవుని నామము అన్యజనుల మధ్య దూషింపబడుచున్నది. ఈ యొక్క వాక్యాన్ని మనము పరిశీలన గమనించినట్లయితే దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది, నువ్వు దేనిని బట్టి అతిశయించాలి అని దేవుడు ఒక మాట పలుకుతూ ఉంటున్నాడు. నీవు పరిశుద్ధ గ్రంథమును బట్టే కదా అతిశయించాలి, కానీ నీవు నీ యొక్క సొంత ఆలోచనల ఆలోచనలను బట్టి కాదు, నీ హోదాను బట్టి కాదు, నీ డబ్బును బట్టి కాదు, నీ జ్ఞానమును బట్టి కాదు, కానీ దేవుని వాక్యమును బట్టి నువ్వు అతిశయించాలి. ఆయన ధర్మశాస్త్రమును బట్టి అతిశయించేవారిగా ఉండాలని స్పష్టముగా దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి దానిని కాదు, కింది విషయంలో మనం గమనించినట్లయితే, కాబట్టి మిమ్మల్ని బట్టియే కదా అన్యజనుల మధ్య దూషింపబడుచున్నది. ఏమి దూషించబడుతున్నదని మనం గమనించినట్లయితే దేవుని నామము అన్యజనుల మధ్యలో దూషింపబడుతూ ఉంటుంది. నిజముగా దేవుని నామము ఎందుకు దూషింపబడుతుంది అని మనము ఒకసారి గమనించినట్లయితే, నీ ప్రవర్తన సరిగ్గా లేక, నీ మాట తీరు సరిగ్గా లేక, నీ యొక్క జీవిత విధానము సరిగ్గా లేక, మరల నీవు ఆదివారపు మందిరానికి వస్తూ లేక క్రైస్తవునిగా జీవిస్తూ క్రైస్తవ్యంలో ఉంటూ కూడా నీ యొక్క బ్రతుకును నువ్వు మార్చుకోలేకపోతే వారందరూ అన్య జనాంగములు మాట్లాడతారు నిన్ను బట్టి. ఈయన దేవుని నమ్ముకున్నవాడు కానీ ఆయనకు ఏ విధముగా నడుచుకోవాలో తెలియనే తెలియదని నిన్ను బట్టి దేవుడు అన్య జనాంగముల మధ్యలో ఆయన నామము అవమానపరిచే విధముగా చేస్తూ ఉంటుంది. కాబట్టి నీ యొక్క అతిశయము దేనిపైన ఉండాలి అంటే, ధర్మశాస్త్రము మన కొరకు దేవుడు సిద్ధపాటు సిద్ధపాటు చేసి ఉంటున్నాడు కనుక ఆ సిద్ధపాటు చేసిన ధర్మశాస్త్రమును బట్టి మనము అతిశయించాలి. కానీ గర్వము మనలో ఉండడానికి వీల్లేదు, జ్ఞానమును బట్టి అతిశయించడానికి వీల్లేనే లేదండి.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను బట్టి నన్ను బట్టి దేవుని నామము అన్య జనాంగముల మధ్యలో అవమానపరిచే విధముగా మన జీవిత విధానము ఉండడానికి వీల్లేదు. కాబట్టి నీ క్రియలను బట్టి దేవుని నామము అనేకుల మధ్యలో సంతోషముగా ఉండాలి, కానీ దూషింపబడే జీవితము నీలో, క్రైస్తవ్యమైనటువంటి నీలో నాలో లేక దేవుని సేవిస్తున్న వారిలో ఏ ఒక్కరిలో కూడా ఉండడానికి వీల్లేదు. కాబట్టి నేటి దినాల్లో మనము గమనించినట్లయితే నా డబ్బును చూసి అతిశయపడతారు, జ్ఞానాన్ని చూసి చూసి అతిశయపడతారు, ఇంకా వారి పేరు ప్రాఖ్యాతలను చూసి కూడా అతిశయపడతారు. కానీ దేవుణ్ణి బట్టి అతిశయించనే అతిశయించరండి. కాబట్టి ఆ విధమైనటువంటి మార్గాన్ని దేవుడు ఎంచుకోలేదు. కానీ నువ్వు ఎప్పుడైతే నువ్వు ధర్మశాస్త్రమునందు సంతోషిస్తావో, నువ్వు దాని అందు నువ్వు ఆనందిస్తావో, దాని అందు నువ్వు అతిశయిస్తావో, దానిని నువ్వు ఎప్పుడైతే గౌరవిస్తావో నీ జీవితము ఎలా ఉంటుంది? కింది వచనాల్లో అన్యజనుల మధ్యలో అవమానపరిచే విధముగా ఉండదు, కానీ అన్య జనాంగముల మధ్యలో నీ నామము, దేవుని నామము మహిమపరిచే విధముగా నీ జీవితము ఉంటుంది. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోవాలి. నిజముగా మన ప్రవర్తనను బట్టి, మన మాట తీరు, మన స్వభావమును, మారు మనసు లేని స్వభావమును బట్టి అన్య జనాంగముల మధ్యలో నిజముగా ఏమి దేవుడు మన కొరకు న్యాయాన్ని ధర్మాన్ని పాటించాలి, అనేకులను ఒకే ప్రేమ చేత ప్రేమించాలన్న ఉద్దేశము చేతనే దేవుడు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కానీ మనుషులైనటువంటి వారు దానిని వినక సొంతగా వారి ఆలోచనలు చేస్తూ దేవుని నామాన్ని అవమానపరుస్తున్న వారు ఎంతోమంది ఉంటున్నారు. కాబట్టి అలాంటి జీవితము ఏ ఒక్కరిలో ఉండకుండానట్లు ప్రార్థన చేసుకుందాం. ఘనుడవైనటువంటి దేవా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. మమ్మల్ని బట్టి అన్య జనాంగముల మధ్యలో ప్రభుని నామము అవమానపరచబడకుండునట్లు దేవా, నిత్యము నీ సన్నిధిలో మేము జీవించుటకు నీ కృపను కనికరమును మీరే చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.